Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం కురుగొండ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పీఏసీఎస్ నూతన అధ్యక్షులుగా దార అంకయ్య ప్రమాణ స్వీకార మహోత్సవం శుక్రవారం నాడు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసి నూతన అధ్యక్షులు దారా అంకయ్యచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే విజయశ్రీ సమక్షంలో పీఏసీఎస్ డైరెక్టర్లుగా మల్లికార్జునరెడ్డి, రవీంద్రరాజులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నూతన అధ్యక్షుడు, డైరెక్టర్ల బృందం రైతుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేయాలని ఆకాంక్షించారు. సహకార సంఘం ద్వారా రైతులకు సకాలంలో రుణాలు, ఇతర సేవలు అందేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, ఓజిలి మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, సంచి కిష్టయ్య, అశోక్ రెడ్డి, పార్థసారథి, గోపాల్ రెడ్డి, ధనంజయ రెడ్డి, ప్రసాద్ నాయుడు, గంగా ప్రసాద్, మైలారి రాజశేఖర్ తదితర నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, పెద్దలు పాల్గొన్నారు.
అంకయ్య గారికి give me big hands, గట్టిగా చప్పట్లు. అదేవిధంగా మన సహ అభివృద్ధి పథంలో నడిపించవలసిందిగా సహకార సంఘ మెంబర్ల తరఫున, సభ్యుల తరఫున అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
దగ్గర కూడా కూడా ఉండాలి కదా.
మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, ముఖ్యంగా ఇక్కడికి చాలా మంది మహిళలు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన ముస్లిం సోదరులకి మిలాడు నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, మనం ఏ పని మొదలుపెట్టినా మంచి పనికి ఎప్పుడు కురుగొండ గ్రామాన్ని ఎంచుకొని కురుగుండం గ్రామం గ్రామం నుంచే మనం మొదలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. మేము కూడా అదే ముందుకు తీసుకెళ్తూ మా మొదటి మొదటి రోజు ప్రచారాన్ని కురుగుండ గ్రామం నుంచే మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఆఖరిగా మేము ముగించింది కూడా కురుగుండ గ్రామం నుంచే. మీ అందరి ఆశీస్సులతో ఈరోజు వైసీపీ ప్రభుత్వం అరవై వేల అరవై వేల మెజారిటీ పక్కన పెట్టి ఈరోజు ముప్పై వేల మెజారిటీతో ఈరోజు నేను గెలుప గెలుపొందానంటే దానికి కారణం మీ అందరి ఆశీస్సులను నేను నమ్ముతున్నాను. కురుగుండ గ్రామంలో ఎన్నికల్లో ఓట్లు తగ్గినా కూడా నేను బాధపడట్లేదు. ఎందుకంటే ఆ రోజు నేను మీకోసం ఏ పని చేయలేదు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను. కానీ ఈ రోజు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కురుగుంట గ్రామం నుంచి ఓజిలి మండలంలో ఖచ్చితంగా మెజారిటీ వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే దారా అంకయ్య గారు కానీ, అలాగే కురుగుండ గ్రామ నాయకులు, అలాగే ఓజిలి మండల నాయకులు అందరూ కూడా ఓజిలి మండలం అభివృద్ధి కోసం, ముఖ్యంగా కురుగుండ గ్రామ అభివృద్ధి కోసం నాయకులందరూ కూడా ఎంతో కష్టపడుతూ నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చూపిస్తూ ఈరోజు నాయకులందరం కూడా ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈ కురుగుండ గ్రామంలో యాభై లక్షలతో మనం సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా కూడా మీకు కావాల్సిన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎలాంటి సమస్య వచ్చినా మీ అందరికీ అందుబాటులో మేము ఉంటున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ప్రచారంలో మేము ఏవైతే చెప్పామో సూపర్ సిక్స్ లో భాగంగా ఇవాళ ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా, రాష్ట్రం వెనకబడున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి ఈరోజు అవన్నీ కూడా అధిగమించి పేద ప్రజల కోసం అండగా నిలబడుతూ నేను చెప్పినవన్నీ కూడా పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందాలని అన్ని సంక్షేమ పథకాల్లో పథకాలన్నీ కూడా ముందుకు తీసుకొచ్చి పేద ప్రజలకి ఈరోజు అందిస్తున్నారు. ఆయన చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టడం జరిగింది. దీనికి మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సంతోషంగా వాళ్ళు బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఇదంతా కూడా మహిళలకి ఉచిత గ్యాస్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఒంటరి మహిళలకి, అలాగే వితంతువులకి, ముఖ్యంగా మహిళల్ని ఉద్దేశించి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా పెట్టి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఎవరి మీద ఆధారపడే పరిస్థితి మహిళలకి రాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ మహిళల్లో ఒక తల్లిని, ఒక చెల్లిని, ఒక నక్కను చూసుకుంటూ వాళ్ళందరికీ ఈరోజు అండగా నిలబడుతూ సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొచ్చారు. అటు సంక్షేమ పథకాలు ఇచ్చానని వదిలేయకుండా అభివృద్ధిని కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ముఖ్యంగా వ్యవసాయంకు వ్యవసాయానికి పెద్దపీట వేస్తారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వ్యవసాయం చేస్తేనే మనందరికీ కూడా ఉపాధి, అలాగే మనందరం కూడా బతకగలిగే ఇది ఉంటది. కాబట్టి ఈరోజు వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అలాగే రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీ అందరి కోసం నేను కష్టపడి పనిచేస్తాను. ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని. నేను టౌన్లో మాత్రమే తిరుగుతున్నాను. ఇక నుంచి గుడ్ ఈవినింగ్ సూళ్లూరుపేట అని ప్రతి పల్లెకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా పలకరించే ప్రయత్నం ఈ నాలుగు సంవత్సరాల్లో నేను చేయబోతున్నాను. అది మొట్టమొదటిగా కురుగుంట గ్రామం నుంచి కూడా నేను మొదలుపెట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ మీ అందరికీ ఆ సమస్యల పరిష్కారం వైపు మీ అందరి కోసం నేను కష్టపడతానని మీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఎన్నికైన
గారు నా సోదరుడు, నాకు ఎప్పుడు చాలా ఆప్తుడు. ఆయన ఈరోజు ఈ పదవిలో ఉండి ఈ యొక్క కురుగొండ సొసైటీలో రైతులకు అందుబాటులో ఉండాలని ఆ డైరెక్టర్ని అదేవిధంగా చైర్మన్ కోరుతూ, మరి నిన్న వైసీపీ నాయకులు, వైసీపీ మాజీ శాసనసభ్యుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, యూరియాలు దొరకడం లేదు మనకు అప్పుడే అని చెప్పని. ఏమయ్యా, మన ప్రాంతంలో రైతులకు యూరియాలు కావాల్సింది అక్టోబర్, నవంబర్, డిసెంబర్లోనే కానీ సెప్టెంబర్లోనే యూరియా ఎవరికి అవసరం లేదు బాబు. నువ్వు వ్యవసాయం చేసి ఉంటే నీకు తెలుసుండు, నువ్వు వ్యవసాయం చేయలేదు కాబట్టి నువ్వు అనవసరంగా మాట్లాడుతూ ఉండవు. ఆ సీజన్ వస్తే తప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో మా పిఎస్ఎస్ అధ్యక్షులు, అదేవిధంగా మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు, మా అదేవిధంగా మార్కెట్ చైర్మన్లు ఒక్క యూరియా బస్తా కూడా ఇబ్బంది లేకుండా రైతులను కాపాడేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పని కూడా మీకు తెలియజేస్తూ, మీరు అనవసరంగా ఏదో ప్రెస్ మీట్ పెట్టాలా చేయాలని చెప్పని అనుకున్నారు కానీ సీజన్ నీ పక్కనుండే వాళ్ళు అడుగు, రైతులు చెప్తారు. ఏమంటే మనం మామూలుగా అక్టోబర్ ఫస్ట్ వీక్లో నార్లు పోస్తారు, నవంబర్లో నాటుతారు. మనకు నవంబర్ పదిహేను నుంచి యూరియాలు అవసరం ఉంటుంది కానీ ఈలోగా యూరియాలతో పని లేదు సోదరా, నువ్వు తెలుసుకోమని చెప్పని ఆ మాజీ శాసనసభ్యుడికి తెలియజేస్తూ, ఏదేమైనా బురద జల్లే కార్యక్రమాన్ని ముగించండి. ఏదైనా కన్స్ట్రక్టివ్గా ఏదైనా విమర్శ చేస్తే దాన్ని మేము స్వీకరిస్తాం కానీ మీరు అనవసరంగా ఏదో మీ ఉనికిని కాపాడుకునే దానికి ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తే అది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, మనం అందరం కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలి, చంద్రబాబు గారి నాయకత్వంలో మనం పనిచేయాలని చెప్పని ఈ సభాముఖంగా అందరికీ మనవి చేసుకుంటూ సెలవు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.